Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేను ఈ ఇంట్లో ఉంటున్నాను కదా ఇందు, ఎంత కాదనుకున్నా వీళ్ళందరూ నా వాళ్లే, వీళ్ళందరి ఒప్పందంతోనే మన పెళ్లి జరగాలి అని చెప్పి శివ ఇందుతో చెప్తూ ఉంటాడు. మనం బాగా చదువుకొని సెటిల్ అవుదాము, ఆ తరువాత మీ ఇంట్లో మా ఇంట్లో అందరినీ ఒప్పిద్దాం శివ అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. నేను చెప్పింది కూడా అదే కదా అని చెప్పి శివ అంటాడు. సరే శివ, నిన్ను చూడాలనిపిస్తుంది, త్వరగా ఇక్కడికి వచ్చేసేయ్ అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. రోజు కాలేజీలో చూస్తున్నావు సరిపోవట్లేదా? నేను మళ్ళీ ఇప్పుడు అక్కడికి వస్తే బావకు అక్కకు లేనిపోని అనుమానాలు వస్తాయి అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ చూస్తూ ఉండు, నిన్ను ఇక్కడికి వచ్చేలా చేస్తాను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అదేలా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. చేస్తాను కదా అని చెప్పి ఇందు ఫోన్ కట్ చేసి చెర్రీ దగ్గరకు వెళ్తుంది. భూమి గగన్లు వసంతోత్సవం ఆడుతూ ఉంటారు. అన్నయ్య ఇక్కడ ఇప్పుడు అందరూ ఉన్నారు, పెద్దమ్మ ఉండుంటే బాగుండేది కదా అని ఇందు చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు ఇందు, పెద్దమ్మ కూడా ఇక్కడ ఉంటే అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఇప్పుడు పెద్దమ్మ నువ్వు ఇక్కడికి తీసుకురాలేవా అని ఇందు అడుగుతూ ఉంటుంది. ఎలా తీసుకొస్తానే, మామయ్య ఒప్పుకోడు కదా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. గగన్ అన్నయ్యనే ఇక్కడికి తీసుకురావడానికి మామయ్య ఒప్పుకున్నారు, శారద పెద్దమ్మను తీసుకొస్తా అంటే ఒప్పుకోరా ఏంటి? ఒక్కసారి అడిగి చూద్దామా అన్నయ్య అని చెప్పి ఇందు అంటుంది. ఏంటే అంత స్పెషల్ ఇంట్రెస్ట్ అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, ఏం లేదన్నయ్య, మనమంతా ఇక్కడే ఉన్నాం, పాపం పెద్దమ్మ మాత్రం అక్కడ ఒంటరిగా ఎందుకని అంటున్నాను అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, ఏంట్రా ఇద్దరు గుసగుసలాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న, ఇక్కడ మనమంతా కూడా సరదాగా ఉన్నాం, కానీ పెద్దమ్మ ఒకటే అక్కడ ఉంది కదా, పెద్దమ్మను కూడా ఇక్కడికి తీసుకురమ్మని చెర్రీతో చెప్తున్నాను అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఇందు చెప్పింది కరెక్ట్రా చెర్రీ, శారద కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నీకేంటయ్యా నువ్వు అలానే చెప్తావు, కానీ శారద పెద్దమ్మ ఇక్కడికి వస్తే శరత్చంద్ర మావయ్య కోపంతో నిప్పులు చెరుగుతారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, నేను చెప్పినట్టు చేయరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం చేయాలి నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీకి ఏదో చెప్తూ ఉంటాడు, అది మనకు వినిపించదు. కాసేపటి తర్వాత ప్లాన్ ఎలా ఉందిరా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ప్లాన్ సూపర్ నానా, కానీ మామయ్య ఏమంటారు అని చెప్పి చెర్రీ అంటాడు. మన ప్రయత్నం మనం చేద్దాంరా, కుదిరితే తీసుకొద్దాం, లేదంటే లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. వెంటనే నేను చెప్పినట్టు మీ మామయ్య దగ్గరకు వెళ్ళి చెప్పరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే నానా అని చెప్పి చెర్రీ మెల్లగా శరత్చంద్ర దగ్గరకు వెళ్తాడు. మావయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా అది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు.
మన ఇంటికి వచ్చిన బంధువులంతా కూడా గగన్ అన్నయ్యకు తల్లి ఉంది కదా, తల్లి ఇక్కడికి ఎందుకు రాలేదు? ఈ పెళ్ళి శరత్చంద్ర గారు బలవంతంగా చేశారా? అందుకే ఆ గగన్ వాళ్ళ అమ్మ రాలేదా అని చెప్పి నీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు మావయ్య. అది చూసి నేను తట్టుకోలేకపోయాను మావయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. అలా ఎలా అనుకుంటారా చెర్రీ, పద వెళ్ళి వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్దాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏమని చెప్తారు మావయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, అనుకోకుండా వాళ్ళిద్దరూ ఒకరినొకరు పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం మాకు ఆలస్యంగా తెలిసింది, అందుకే ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చామని చెప్దాంరా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అప్పుడు గగన్ అన్నయ్య వాళ్ళ అమ్మ ఎందుకు రాలేదు అని చెప్పి బంధువులంతా అడుగుతారు అని చెప్పి చెర్రీ అంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాంరా చెర్రీ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మాయ నేను చెప్పినట్టు చేస్తే ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. శారద పెద్దమ్మను కూడా ఇక్కడికి తీసుకొస్తే బాగుంటుంది కదా మాయ అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా చెర్రీ వైపు చూస్తూ ఉంటాడు. మాయ నేను పర్మనెంట్గా చెప్పట్లేదు, తొలి రాత్రి జరిగేటప్పుడు అబ్బాయి తరపు బంధువులు, అమ్మాయి తరపు బంధువులు అందరూ కూడా అటెండ్ అవుతారు కదా, మరి అలాంటప్పుడు ఈరోజు మనం తొలి రాత్రి జరుపుతున్నాము. గగన్ అన్నయ్యకి బంధువులంటూ ఎవరున్నారు? శారద పెద్దమ్మ, పూర్ణి వీళ్ళే కదా, వాళ్ళను కూడా తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు చెర్రీ, వెళ్ళి మీ పెద్దమ్మను తీసుకురా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. Thank you Moya, thank you so much అని చెప్పి చెర్రీ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి వీడు నన్ను సేవ్ చేసి నాకే thanks చెప్తున్నాడు అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటాడు. ఇక చెర్రీ సంతోషంగా కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తాడు. ఏంట్రా చెర్రీ ప్లాన్ సక్సెసా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, ప్లాన్ వేసింది ఎవరు? The great Krishnaprasad. అమలు చేసింది ఎవరు? The great Krishnaprasad గారి కొడుకు చెర్రీ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ అంటే మీ మామయ్య ఓకే చెప్పారా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మామయ్య ఓకే చెప్పాడు, శారద పెద్దమ్మను తీసుకురావడానికి వెళ్తున్నాను, నువ్వు అమ్మను మేనేజ్ చేయనానా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక చెర్రీ సంతోషంగా శారద ఇంటికి బయలుదేరబోతూ ఉండగా అప్పుడు గగన్, ఒరే చెర్రీ ఎక్కడికి రా వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య కాసేపట్లో నీకు భూమికి తొలి రాత్రి, అందుకే పెద్దమ్మను తీసుకురావడానికి వెళ్తున్నాను, ఈలోగా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నైట్ అంతా నైట్ అవుట్ చేయాలన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. రే చెర్రీ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి గగన్ అంటాడు. కామెడీలే అన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తాడు. సరేరా అమ్మ ఎందుకు ఇక్కడికి, అమ్మొస్తే వీళ్ళంతా కోప్పడతారు అని చెప్పి గగన్ అంటాడు. మామయ్య వెళ్ళి పెద్దమ్మను తీసుకురమ్మని చెప్పాడన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య బాయ్, పెద్దమ్మని తీసుకొని 5 మినిట్స్లో వస్తాను అని చెప్పి చెర్రీ అక్కడి నుంచి బయలుదేరుతాడు. శరత్చంద్రలో సడన్గా ఇంత మార్పు ఎందుకు వచ్చింది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇందు బిందు భూమి దగ్గరకు వెళ్ళి, భూమి కాసేపు రెస్ట్ తీసుకుందు రా అని చెప్పి అంటూ ఉంటారు. అన్నయ్య నీకు కూడా రూమ్ చూపిస్తాము, రండి అన్నయ్య మీరు కూడా కాసేపు రెస్ట్ తీసుకుందరు అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు. ఇక భూమి గగన్లను రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అపూర్వ, కాసేపట్లో ఆ శారద కూడా వస్తుంది. భూమి గగన్ల తొలి కార్యం ఈరోజు పూర్తయిపోతుంది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. వాళ్ళ తొలి కార్యం పూర్తవుతుందని మనం ముందే అనుకున్నాము, కానీ శారద ఎందుకు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. శారద ఇక్కడికి రాకపోయేసరికి ఇంటికి వచ్చిన బంధువులంతా కూడా ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేశామేమో, అందుకే శారద రాలేదేమో అని చెప్పి మాట్లాడుకుంటున్నారంట అపూర్వ. అందుకే శారదను తీసుకురమ్మని చెర్రీని పంపించాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అలా అని నీకెవరు చెప్పారు బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను అపూర్వ, మన చెర్రీయే చెప్పాడు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. చెర్రీ నిన్ను బాగానే ఫూల్ని చేశాడు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అదేంటి అపూర్వ అలా అన్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏం లేదులే బావా, సరే ఈరోజు రాత్రి తొలి కార్యం ఉంది కదా, అన్ని ఏర్పాట్లు నేనే దగ్గరుండి చూసుకోవాలి. ఎంత కాదనుకున్నా భూమి నా కూతురే, భూమి నన్ను తల్లి అనుకోవట్లేదు, కానీ భూమిని మాత్రం నేను కూతురే అనుకుంటున్నాను బావా అని చెప్పి అపూర్వ అంటుంది. నీ మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరగాలి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సరే అపూర్వ వెళ్ళు, వెళ్ళి ఏర్పాట్లు చూసుకో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ కిచెన్లోకి వెళ్తుంది. ఇక అప్పుడు నక్షత్ర అపూర్వ దగ్గరకు వెళ్ళి, మమ్మీ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంతా బాగా అర్థమవుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నేను ఇష్టపడ్డ గగన్ బావకి ఆ భూమితో తొలి రాత్రి ఏర్పాటు చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అసలు వాళ్ళిద్దరూ నిజంగా భార్యాభర్తలో కాదో తెలుసుకోవడం కోసమే ఇదంతా ఏర్పాటు చేశాను నక్షత్ర అని చెప్పి అపూర్వ అంటుంది. అదేంటి మమ్మీ అలా అంటున్నావు అని చెప్పి నక్షత్ర అంటుంది. ఆ గగన్ భూమి మెడలో తాళి కట్టలేదంటున్నాడు, భూమేమో తాళి కట్టాడు అంటుంది. ఏది నిజమో అన్నది ఈరోజు రాత్రి తేలిపోతుంది. నిజంగా ఆ గగన్ భూమి మెడలో తాళి కట్టకపోతే భూమి గగన్లను విడదీస్తాను, భూమికి మన మాట వినే మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కానీ బావ టెంప్ట్ అయి భూమిని దగ్గరికి తీసుకుంటే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అప్పటి ప్లాన్ అప్పుడు ఆలోచిద్దాం నక్షత్ర, అనవసరంగా అన్ని విషయాల్లో తల దూర్చకు. నీకు పెళ్ళైపోయింది, ఆ గగన్కి పెళ్ళైపోయింది, ఇంకా ఆ గగన్పై నువ్వు ఆశలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి అపూర్వ అంటుంది. మమ్మీ ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడావంటే చచ్చిపోతాను అని చెప్పి నక్షత్ర అంటుంది. నువ్వెక్కడ దొరికావే నాకు అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి నక్షత్ర, వాళ్ళిద్దరికీ తొలి రాత్రి జరగదులే, నువ్వు వెళ్ళు, మీ అమ్మ ప్లాన్లు మీ అమ్మకుంటాయిలే అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది.
అమ్మాయి, తొలి రాత్రి జరిగిందో లేదో నువ్వు ఎలా తెలుసుకుంటావమ్మాయి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. నువ్వే చెప్పావు కదా పిన్ని, నా ప్లాన్లు నాకుంటాయని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏం చేశావో చెప్పమ్మాయి, నేను కూడా తెలుసుకుంటాను అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, రూమ్లో సీసీ కెమెరా పెట్టాను పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి, సీసీ కెమెరా పెట్టావా? గగన్కి తెలిస్తే పరిస్థితి ఏంటమ్మాయి అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. మన రూమ్లో ఎక్కడ సీసీ కెమెరా ఉందో ఆ గగన్కి ఎలా తెలుస్తుంది పిన్ని, ఎవరికి కనిపించకుండా పెట్టాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అమ్మాయి, నువ్వు దొరికినా నన్ను మాత్రం బయటికి తీసుకురావద్దు అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, సరేలే పిన్ని, అరవకుండా ఇక్కడ నుంచి వెళ్ళు, అసలే నా మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే చెర్రి శారదను తీసుకొని వస్తాడు. హాల్లో ఉన్న శరత్చంద్రను చూసిన శారద, నమస్కారం శరత్చంద్ర గారు అని చెప్పి అంటూ ఉంటుంది. నమస్కారం, కూర్చోండి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏంటి రమ్మన్నారంట అని శారద అంటూ ఉంటుంది. ఈరోజు తొలి కార్యం కదా, మీరు కూడా ఉంటే బాగుంటుందని రమ్మన్నాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. శరత్చంద్ర గారు ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నారు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. పెద్దమ్మ పదండి, అన్నయ్య రూమ్ చూపిస్తాను, అన్నయ్య రూమ్లో ఉందరు మీరు కూడా అని చెప్పి చెర్రీ అంటాడు. పూర్ణి పద, శివ పదండి వెళ్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక అందరూ కలిసి గగన్ రూమ్కి వెళ్తారు. అమ్మా వచ్చావా అని చెప్పి గగన్ శారదను అంటూ ఉంటాడు. చెర్రీ వచ్చి బలవంతంగా తీసుకొచ్చాడు నాన్న అని చెప్పి శారద అంటుంది. బలవంతంగా కాదు పెద్దమ్మ, కావాలని తీసుకొచ్చాను. అందరం ఇక్కడ సంతోషంగా ఉన్నప్పుడు మీరు మాత్రం లేకపోతే ఎలా చెప్పండి. అంతేకాదు, భూమికి గగన్ అన్నయ్యకు తొలి రాత్రి ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలంటే మీరు కంపల్సరీ ఇక్కడ ఉండాలి అని చెప్పి చెర్రీ అంటాడు. పెద్దమ్మ ఇంకా ఆలస్యం ఎందుకు, అన్నయ్యను దగ్గరుండి తొలి రాత్రికి ఏర్పాటు చేయండి అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు భూమిని కూడా ఇందు బిందు రెడీ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ పాలు కలుపుతూ ఉంటుంది. మమ్మీ ప్లాన్ ఎప్పుడు కూడా సక్సెస్ కాలేదు. మమ్మీ ప్లాన్ సక్సెస్ అవ్వకపోతే భూమి బావ ఒక్కటైపోతారు, వాళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో ఒకటవ్వకూడదు అని నక్షత్ర పాలలో మత్తు మందు కలుపుతుంది. ఈ పాలు తాగి వాళ్ళు హ్యాపీగా నిద్రపోతారు, నేను ఎలాంటి టెన్షన్ పడకుండా ఉండొచ్చు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. ఇక పాలలో మత్తు మందు కలుపుతూ ఉంటే వెనక నుంచి చెర్రీ చూస్తాడు. ఒసే టింగర్దానా, కార్యం ఆపటానికి ఇంత ప్లాన్ చేశావా, నీ ప్లాన్ని పటాపంచలు చేస్తాను అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ చెర్రీ దగ్గరకు వచ్చి, ఒరే చెర్రీ, మీ అన్నయ్య ఇంకా భూమి మెడలో తాళి కట్టలేదనే అనుకుంటున్నాడు. వాళ్ళిద్దరూ ఒకటవుతారో లేదోనని అనుమానంగా ఉంది. వాళ్ళిద్దరూ ఒకటవ్వటం కోసం పాలలో ఈ పౌడర్ కలుపురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం పౌడర్ నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు.
ఈ పౌడర్ వేసిన పాలు తాగితే మత్తు వస్తుందిరా, మత్తులో మైకంలో ఇద్దరు ఒకటైపోతారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సూపర్ నానా నువ్వు అని చెప్పి చెర్రీ పాలలో కృష్ణప్రసాద్ ఇచ్చిన పౌడర్ని కలిపేస్తాడు. నక్షత్ర స్లీపింగ్ పిల్స్ కలిపిన పాలను పారబోసేస్తాడు. ఇక మరోవైపు భూమి రెడీ అవుతూ ఉంటుంది. అపూర్వ పాలు తీసుకుని భూమి రూమ్కి వెళ్తుంది. అమ్మ భూమి అయిపోయిందా రెడీ అవటం అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అయిపోయింది పిన్ని అని చెప్పి భూమి అంటుంది. రామ్మ ఈ పాలు తీసుకొని రూమ్లోకి వెళ్దు అని చెప్పి అపూర్వ పాల గ్లాసును భూమి చేతికి ఇచ్చి గగన్ ఉన్న రూమ్లోకి పంపిస్తుంది. ఇక భూమి పాల గ్లాస్ తీసుకొని గగన్ రూమ్లోకి వెళ్ళి సిగ్గుపడుతూ ఉంటే, రా భూమి, రోజు నాతో బాగానే మాట్లాడుతున్నావు కదా, ఈరోజు మాత్రం ఎందుకు సిగ్గుపడుతున్నావు అని చెప్పి గగన్ అంటాడు. ఏ ఆడపిల్లకైనా తొలి రాత్రి అంటే సిగ్గుంటుంది కదా బావా అని చెప్పి భూమి అంటుంది. ఆడపిల్లకి సిగ్గుంటుంది, నువ్వు ఆడపిల్లవి కాదు కదా, ఆడపులివి కదా అని చెప్పి గగన్ అంటాడు. ఏంటో బావా నీ ప్రేమ నీ గౌరవం అని చెప్పి భూమి అంటుంది. ఏయ్ ఆ ఎగస్ట్రాలే వద్దు అని చెప్పి గగన్ అంటాడు. సరేలే బావా ఈ పాలు తాగు అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి చేతిలో నుంచి పాల గ్లాస్ తీసుకుని పాలు తాగుతాడు. పాలు తాగుతూ ఈరోజు ఎలాగైనా సరే భూమి చేత నిజం కక్కించాలి అని గగన్ మనసులో అనుకుంటాడు. ఇక గగన్ పాలు తాగుతూ ఉంటే, బావా మొత్తం నువ్వే తాగకూడదు, నాకు కూడా కొన్ని ఇవ్వాలి అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ కొన్ని పాలు తాగి భూమికి కొన్ని పాలిస్తాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా పాలు తాగటంతో మత్తుగా మైకంగా ఉంటుంది. తలంతా తిరుగుతున్నట్టు ఉంటుంది. ఏయ్ భూమి, పాలల్లో ఏం కలిపావు, తల తిరుగుతుంది అని చెప్పి గగన్ మైకంలో అడుగుతూ ఉంటాడు. నాకేం తెలుసు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు కూడా అలానే తలంతా తిరుగుతున్నట్టుంది బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏయ్ భూమి, నేను నీ మెడలో తాళి కట్టలేదు కదా, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు కదా అని గగన్ మైకంలో అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, ఆ రోజు కూడా ఇలానే మైకంలో నా మెడలో తాళి కట్టావు కదా బావా, అలా ఎలా మర్చిపోయావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు గుర్తు లేదు భూమి అని చెప్పి గగన్ అంటాడు. నీకు నేను గుర్తు చేస్తాను బావా అని చెప్పి భూమి ఆ రోజు జరిగిందంతా కూడా గగన్కి గుర్తు చేస్తూ ఉంటుంది. భూమి గుర్తుకు వచ్చింది, నువ్వు నా భార్యవే, నేను నీ మెడలో తాళి కట్టాను, సారీ భూమి అని చెప్పి గగన్ భూమిని హగ్ చేసుకుంటాడు. ఇక భూమి కూడా మత్తులో ఉండటం వల్ల గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకొని మత్తులో మైకంలో బెడ్ మీదకు వెళ్ళిపోతారు. I love you Bhoomi, I love you అని చెప్పి గగన్ భూమిని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అపూర్వ సీసీ కెమెరాల నుంచి చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు ఇలా మైకంలో ఇలా మాట్లాడుకుంటున్నారు, మైకంలో ఒకటైపోతున్నారు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ పాలలో ఏదో కలిసి ఉంటుంది అమ్మాయి అని చెప్పి గోరింటాకు అంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉంది పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక చేసేది ఏం లేదు, వాళ్ళిద్దరూ ఒకటైపోయారమ్మాయి, ఇక చూడకూడదు, సీసీ కెమెరా ఆఫ్ చేయి అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.